అంటే నువ్వు చిన్నప్పటి నుంచి ఇండస్ట్రీలో పుట్టి పెరిగిన వాడివి.
అవును.
ఈ కులం అనేది, క్యాస్ట్ అనేది ఉన్నదా ఇండస్ట్రీలో? అంటే you belong to this generation boy నువ్వు.
నా అవును, నా అంటే నాకు చెన్నై నుంచి అలాంటివి లేవండి మాకు ఎప్పుడు.
ఎందుకంటే మొన్న కూడా అతను మన సాంగ్ రైటర్ సుద్దాల అశోక్ తేజు సినిమా ఇండస్ట్రీలో కులం అనేది చాలా దారుణంగా ఉన్నదని చెప్పి కళ్ళ నీళ్ళు పెట్టుకుని ఏడ్చాడని చెప్పి యూట్యూబ్లో పెట్టారు.
ఆ, ఆ, ఆ. ఏమో అండి, మేబీ అంటే ఉండొచ్చు. అంటే నేను ఇలాంటి చాలా విన్నానండి. అంటే ఇక్కడకే కాదు, ఈవెన్ తమిళ ఇండస్ట్రీ అయినా కూడా ఒక it is not about the industry, it's about a particular individual.
ఉమ్. అవును. Or but about people
ఇప్పుడు పీపుల్ అదే ఇండివిజువల్, ఒక ఇండివిజువల్ అతని క్లా క్యాస్ట్ ఫీలింగ్ ఉంది, అతను మంచి పొజిషన్లో ఉన్నాడు, అతని ఇష్టం కదండి. ఇప్పుడు I will recommend what he wants, అతని ఫీలింగ్ బట్టి.
you will recommend, recommendations work out అవుతాయి.
ఇప్పుడు ఒక అతను ఉన్నాడు, ఏ కాస్టు ఏ కులం కాదు, అతనికి టాలెంట్ ఉంది, నాకు అతను కావాలి అనడం ఇంకో point of view.
అంతే.
So I'm not saying లేదు, ఉంది, ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్నీ ఉంటాయి. That is how the world is. A industry మనకి హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ ఉండదండి, చాలా వరకు ఎంతో ఆ దాని లెవెల్లో ఉంటాయి politics.
yes, అవును. Yes, the whole world is made of good and evil కదా, ఇంకా దాన్ని అది మనం అవును, మంచి చెడులు కలయిక,
హండ్రెడ్ పర్సెంట్ అలాంటి లేదు వరల్డ్ ఉండదు కదండి. ఎవ్రీథింగ్ మంచి చెడు, డార్క్ బ్రైట్, గుడ్ ఈవిల్ అన్నీ ఉంటాయి.
లైట్ అంతే.
అన్నీ సాల్ట్ పెప్పర్ లేనిది ఏం లేదంట.
అవును అవును, ఏం లేదు ఏం లేదు.
Everything is duality world.
Yes, duality. అయితే ఇప్పుడు నార్మల్గా ఇందాక నువ్వు డిస్కస్ చేసిన పాయింట్ ఒకటి, ఏది వాళ్ళ ల్యాండ్ మార్క్స్ వాళ్ళ మైల్ స్టోన్స్ పట్టుకుంటే నీ నీ ట్రావెల్ చాలా భారం అయిపోతుంది.
Yeah yeah yes
నువ్వు లైట్గా బయటకు వచ్చి ఆ క్యాప్ పెట్టుకుని జస్ట్ చిన్న బనీన్ వేసుకుని స్టైల్గా వెళ్ళిపోతుంటే అది ఎక్కడో నీకు కనెక్ట్ అయ్యేది నీకు కనెక్ట్ అవుతుంది.
hundred percent అండి. యా హండ్రెడ్ పర్సెంట్.
బట్ నేను అడిగింది ఏంటంటే ఇన్ ఇన్ జనరల్గా ఈ ఫ్యామిలీ సెటప్లో నీ పెరుగుదల with regard to ఇంట్లో father, mother, grand mother, Krishna గారు, ఇదంతా నీకు ఎట్లా నీకు ఊహ తెలిసినప్పటి నుంచి?
చెప్పండి. Yeah yeah okay okay yes. నాకు ఎప్పుడు డాడీ ఏంటంటే అవును, Exactly exactly.
ఎందుకంటే ఇక్కడ అందరూ సెలబ్రిటీసే, public figures.
So మీకు తెలిసిందే, మేము జాయింట్ ఫ్యామిలీలో పెరిగాను చెన్నైలో.
అవును,
అంటే నానమ్మ వాళ్ళ బ్రదర్సు, వాళ్ళ వైఫ్స్, సిస్టర్ ఇన్ లాస్, వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ కిడ్స్ మధ్యలో నేను పెరిగాను. ఆ టైంలో డాడు, నానమ్మ, కృష్ణ గారు వీళ్ళందరూ చాలా బిజీ, ఏదర్ పాలిటిక్స్ కావచ్చు, సినిమా కావచ్చు. నే I used to stay in Chennai. So once in while they used to visit. Dad ఏంటంటే ఎప్పుడు నేను నీ డాడ్ కాదు, నీ బెస్ట్ ఫ్రెండ్ అని, నేను I'm your friend, నన్ను డాడ్ అని పిలవద్దు అనేవారు. ఫ్రెండ్గా వచ్చేవారు, ఆయన పాటికి నన్ను నిన్న తీసుకెళ్ళేవారు, క్రికెట్ బ్యాట్ ఏదో కొనిచ్చేవారు, తిప్పేవారు, మంచిగా తినేసి మళ్ళీ తిరిగి <clears throat> ఇంట్లో దింపేవారు, మళ్ళీ ఫ్లైట్ ఎక్కి వెళ్ళిపోయేవారు. So that is my interaction with dad. Dad వస్తే ఎందుకంటే అదే I'm coming to that.
అది సరిపోయింది అనిపించేదా నీకు? Okay.
నానమ్మ వీళ్ళు ఏంటంటే ఇంట్లో ఒక రెస్పెక్టు, ఒక భయం అందరికీ. ఏంటంటే నేను వీళ్ళతోనే పెరిగాను అనమాట. వచ్చేసరికి ఆ, చిన్నమ్మ వస్తున్నారు చిన్నమ్మ వస్తున్నారని కంగారు పడేవారు. అందరూ సర్దేసి అన్నీ ఇలాగా ఒక డిసిప్లిన్ ఉండేది ఇంట్లో. సో నాకేంటంటే వాళ్ళని చూసేసరికి ఆ, చిన్నమ్మ అని పిలిచేవారు.
చిన్నమ్మ ఎవరు?
ఈ సిస్టర్ ఇన్ లాస్ ఉన్నారు కదా, నానమ్మని,
ఓకే. ఓహో! ఓ విజయ నిర్మల గారు.
ఆ, విజయనిర్మల గారిని. సో ఆవిడ వచ్చేసరికి అందరూ అటెన్షన్లో ఉండేవారు అనమాట.
హ్మ్. హ్మ్. భయమా ఆవిడంటే?
అన్ని భయం అంటే భయం అంటే రెస్పెక్ట్ మోర్ దెన్ ఎనీథింగ్ అండి.
అదే అదే.
సో
ఆవిడ డిక్టేట్ చేయడం కంటే డైరెక్టర్ లాగా ఇంటి దగ్గర అలా అలాంటివేమైనా ఉండేవా?
అలా ఉండేది కాదండి. అంటే ఆ- ఆవిడ ప్రెజెన్సే అంతే.
ఓకే.
అంటే she built, she made all the families అంతా మొత్తం ఆవిడే కదా ఉంది సంపాదించి అందరినీ ఒక పొజిషన్లో పెట్టారు.
అవును.
It's solely because of her, hundred percent అండి.
పెద్ద సైన్యం కదా!
And she was ahead, which is I don't think it's very common, అందరికీ సాధ్యం కాదు అది.
Uncommon.
Exactly, very very uncommon. So అదొక విషయంలో రెస్పెక్ట్ ఉండేది, భయం కన్నా రెస్పెక్ట్ వల్ల వచ్చే భయం ఎక్కువ.
హ్మ్.
సో నేను వీళ్ళతో ఉండే బట్టి నేను అలాగే చూసేవాడిని. నాకేంటంటే వాళ్ళని ఒక పెడస్టల్లో చూసేవాడిని ఎప్పుడు. సో వచ్చాక నేను ఎక్కువ మాట్లాడేవాడిని కాదు. నాకు ఒక అంటే నానమ్మతో బాగానే మాట్లాడేవాడిని. కృష్ణ గారు బాగా సైలెంట్గా ఉండేవారు. ఆయన ఎక్కువ మాట్లాడ ఎలా ఉన్నావు అంటారు. సో ఆవిడ అంటే కొంచెం నాకు నర్వస్గా ఉండేది అన్నమాట ఆయనతో ఇంటరాక్ట్ అవ్వడం చిన్నప్పుడు.
Okay.
So as I kept growing ఇంట్లో ఇప్పుడు ఈ ఫ్యామిలీ వీళ్ళందరూ నాకు ఆల్రెడీ ఒక ఫ్యామిలీ, మదర్ ఫాదర్ లాగా ఎవరైతే sisters brothers sister in laws ఉన్నారో వాళ్ళ మధ్యలోనే పెరిగా. అందరూ నన్ను సమానంగా ఈక్వల్గా వాళ్ళ పిల్ల వాళ్ళ పిల్లోళ్ళలాగే చూశారు నన్ను. సో నాకు ఎప్పుడు ఆ అఫెక్షన్కి లోటు లేదు చిన్నప్పుడు.
హ్మ్.
సో డాడీ వస్తారు, వచ్చినప్పుడు I have a good time. Dad బిజీగా ఉంటారు కాబట్టి వర్క్లో ఉంటారు. సో ఆ ఎప్పుడు ఆ ఫీలింగ్ అయితే నాకు ఎప్పుడు రాలే.
ఓకే.
లైక్ నన్ను ఎవరినో వదిలేసినట్టు నాకు చిన్నప్పుడు లోన్లీనెస్ అనేది అస్సలు టైమే లేదు, అస్సలు ఎప్పుడు లేదండి అస్సలు.
లెఫ్ట్ అవుట్ లాగా అనిపెప్పుడు అనిపించింది. అంటే ఆహ్, ఇప్పుడు నార్మల్‌గా ఊహొచ్చిన తర్వాత అన్నీ తెలుస్తాయి.
యా
ఆహ్, తక్కువ వాళ్ళ పిల్లల ఫాదర్స్ అందరూ దగ్గరే ఉండి, మదర్ దగ్గరుండి చూసుకోవడం. చిల్డ్రన్ తాలూకు సైక్ చాలా వరకు అక్కడే డిస్టర్బ్ అవుతుంది, ఎక్కడైనా మిస్ అయితే గనక.
ఎగ్జాక్ట్లీ.
నీకు అలాంటి సందర్భాలు ఏమైనా అనిపించినాయా?
ఎందుకంటే నేచర్ వర్సెస్ నర్చర్ అంటారు కదండి.
అవును.
Nature, parents, whatever. Nurture చేయడానికి పేరెంట్స్గా నానమ్మ వాళ్ళ ఎల్డర్ బ్రదర్ రవి రవికుమార్ గారు, వాళ్ళ వైఫ్ పద్మావతి గారు, పద్మమ్మ, వీళ్ళిద్దరే నన్ను పెంచింది proper for most time of my life.
రవి, రవి, రవి. The childhood.
Yeah, చిన్నప్పటి నుంచి అండి. అంటే ఇప్పటికీ వాళ్ళతోనే ఫొటోస్ ఎక్కువ ఉంటాయి చిన్నప్పుడు. సో వాళ్ళని నేను వాళ్ళ అమ్మ రవినాన్న అని పిలుస్తా.
Oh!
అంటే నాకు వాళ్ళ పేరెంట్స్ ఫస్ట్, అంటే నర్చర్ వైజ్ నన్ను పెంచింది వాళ్ళు కాబట్టి నా ఎమోషన్స్ అంతా వాళ్ళతోనే కనెక్ట్ అయ్యింది.
ఓ!
అండ్ ఏ రకంగా వాళ్ళు ఏమీ లోటు చేయలేదు. They were always there for me. ప్రతి వాళ్ళ ధ్యాస మొత్తం నా మీదే ఉండదు వాళ్ళిద్దరిది. ఇంకా ఉండేవాళ్ళు రఘు గారు రఘు గారు పార్వతమ్మ, శశిమమ్మి, ఆనంద్ పప్ప ఉండేవారు.
అవును.
బట్ అందరితో బాగుండేవాడు. వాళ్ళు వీళ్ళు మెయిన్గా నన్ను ప్రాపర్గా అంటే ఒక మైక్రోస్కోప్లో పెట్టి పెంచారు. డిసిప్లిన్ కానివ్వండి, పద్ధతులు ఏమన్నా తిట్టినా తిట్టినా వాళ్ళని ఎక్కువ భయపడేవాడిని నేను.
కట్టుబాట్లు అన్నీ.
రవి నాన్న అరుపులకి భయపడేవాడిని మమ్మల్ని ఎప్పుడు.
ఓకే. అంటే ఈ సినిమా అట్మాస్ఫియర్ లాగా కాకుండా మామూలు.
లేదు, అస్సలు అప్పుడు సినిమాకి ఎక్స్పోజర్ లేదండి ఎక్కువ. ఓన్లీ అప్పుడప్పుడు షూటింగ్ సెట్స్కి వెళ్ళేవాళ్ళం, ఏదో పిక్నిక్ లాగా వెళ్ళి వచ్చేసేవాళ్ళం.
ఉమ్. ఉమ్.
ఇంకా ఇంటికి వచ్చాక ట్యూషను, స్కూలు, మార్క్సు, ఈ ఇదే, ఇంకా ఈ క్రికెట్, దీని మీద ఎక్కువ ధ్యాస.
అంటే లక్కీ, you're lucky. అంటే ఫాదరు మదరు కొంచెం అదర్ రీజన్స్ వల్ల దూరంగా ఉన్నా ఇక్కడ నిన్ను కేర్ తీసుకున్న వాళ్ళు వాళ్ళు చాలా మంచి.
యా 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 ఓ దేవర్ అంతే, అది గిఫ్ట్ అండి అది. మోర్ దెన్ అంటే more than wealth, more than position, this is the main gift.
అది that main.
ఎందుకంటే ఈ రోజుకి ఈ రోజు నేను చైల్డ్ని కాదు, ఎవరు అరే నాన్న బుజ్జి పర్వాలేదురా అనరు. ఈ టైంలో మనం <laughs> లైఫ్ ఏదైనా తప్పు చేస్తే మనం అదే ఎస్ మంగా నాకిపోతారు అంటారు కదా, అదే అయ్యే అది నేను అనుభవించాను.
అవును, అంతే అంతే.
అండ్ ఒక కొన్ కొన్ ఒక ఒక టైం తర్వాత మనకి ఇంకెవరు హెల్ప్కి రారు, వాళ్ళు ఎంతైనా మనం మనకే హెల్ప్ చేసుకోవాలి ఆ టైంలో.
Self help is the best help అంటారు కదా.
yes ఎస్ సో ఇది నాకు ఆ చైల్డ్హుడ్ మెమరీస్ అంత మంచి ఇది లేకపోతే I think I would I would have lost my way, completely lost అయిపోయాడు, రెక్ అయిపోయేవాడిని నేను.
You must have become erratic అయిపోయి రెక్ అయిపోయి ఉండేవాడు.
అది ఇంకా కొన్ని గిఫ్టెడ్ ఫ్రెండ్స్ నాకు, వెరీ సెలెక్టివ్ పీపుల్ అంతే, Not in the industry.
ఉమ్.
వాళ్ళు ఫ్యామిలీ లాగా, ఫ్యామిలీ అంటే ఇంట్లో ఒక ఫ్యామిలీ, ఇంటి బయట కూడా నాకు ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా.
ఉమ్.
సో వాళ్ళ హెల్ప్ లేకపోతే మటుకు I wouldn't have been sitting here for sure.
అదే ఆ, నువ్వు మాట్లాడే విధానంలో కూడా ఎక్కడ కూడా స్ట్రే టాక్ లేదు నీ దగ్గర.
సో yeah
మన ద- ఒక గ్రౌండెడ్ వాళ్ళు ఊనుకుని ఉన్న ఒక వ్యా- ఒక సిస్టమ్ నుంచి వచ్చిన కుర్రాళ్ళలాగే మాట్లాడుతున్నావు తప్పితే ఇరాటిక్ టాక్ ఎక్కడ లేదు నీ దగ్గర.
okay
ఉమ్, చాలా కన్స్ట్రక్టివ్ టాకే నీది.
that thank you so much, <laughs> thank you అండి,
Really, really, it's it's another appreciable point with you.
thank you so much.